ఏపీ akhilapaksham news కి స్వాగతం.
ఆర్కే రోజా ముచ్చటగా మూడోసారి విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేసిన వీకేఆర్పురం సర్పంచ్ ముప్పాల నందిని సతీష్ రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దళిత మహిళ వివాహానికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం చేశారని తెలియజేశారు. వీకేఆర్పురం పంచాయతీ నందు జగనన్న ఇల్లు రెండు వందల డెబ్బై వరకు ఇప్పించామని తెలియజేశారు. పంచాయతీ నందు సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. రెండు బోర్లు నిర్మాణం చేయడం జరిగిందని తెలియజేశారు. ఎంఎస్ పాలెం నందు ఇరవై మూడు లక్షలు మసీదు కోసం రోజా మంజూరు చేయించడం జరిగింది. తాగునీటి సమస్య లేకుండా అక్కడ బోర్లు వేయడం జరిగింది. ఈసారి వీకేఆర్పురం నిజాయితీ నందు అత్యధిక మెజార్టీ పోవడానికి కృషి చేస్తానని తెలియజేశారు. వీకేఆర్పురం పంచాయతీ సర్పంచ్ ముప్పాల నందిని సతీష్ పంచాయతీ నందు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నగరి మండలం సోషల్ మీడియా కన్వీనర్ ఆషిం, నగరి మండలం ఆర్బీకే డైరెక్టర్ హేమాద్రి, వీకేఆర్పురం వైసీపీ నాయకులు ఎం రాజేంద్ర కుమార్, సురేష్ పాల్గొన్నారు.
ఫస్ట్ టైం మూడో తరగతి నామినేషన్ అయ్యేటప్పుడు ఇంత జనాలు మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కువ ఏ ఎమ్మెల్యేకి లేదు నగిరిలో ఇంతవరకు. ఫస్ట్ టైం మేడం గారికి ఇంత జనాలు వచ్చిన దానికి జనాలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా వీకేఆర్పురం పంచాయతీ ప్రజలందరికీ ధన్యవాదాలు. మా జనాలందరూ మేము పిలవంగానే స్వచ్ఛందంగా వచ్చి మేడం కోసం వచ్చి ఎండని కూడా చూడకుండా ప్రతి ఒక్కరు వచ్చి వెయిట్ చేసి మరీ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మా పంచాయతీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సతీష్, వీకేఆర్పురం పంచాయతీ సర్పంచ్. నేను ఇప్పటి వరకు వీకేఆర్పురంలో టీడీపీ వాళ్ళు తప్ప వైసీపీలు ఎప్పుడు సర్పంచ్ అయిన వాళ్ళు లేరు. ప్రత్యేకంగా ఎస్సీని సర్పంచ్ చేసిన ముఖ్యమైన లీడర్ ఎవరంటే ఒక జగనన్న మేడం. మేడం గారే ఎస్సీని నన్ను ఒక ఎస్సీ దళితుడిని గుర్తించి పార్టీ కార్యకర్తగా నన్ను గుర్తించి నాకు ఇబ్బంది సర్పంచ్ పదవి ఇచ్చారు. మేడం కోసం నేను ధన్యవాదాలు, జగనన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ఏమిటంటే ఎప్పుడు లేని విధంగా టీడీపీ వైసీపీ కాదు, జనసేన కాదు, ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క పార్టీ లీడర్లకి పంచాయతీలు ప్రతి ఒక్కరికి మంచి పనులు చేసాం, అభివృద్ధి చేశాం. ఏది ఎక్కడ కానీ ఎవరు కానీ మీరు ఆ పార్టీ ఈ పార్టీ కులం మతం లేకుండా అందరికీ సమానంగా చేశాం. ఈ పొద్దు ఎత్తుకుంటే ఆర్బీకే వెల్నెస్ సెంటర్ సచివాలయం అన్ని అన్ని బిల్డింగ్ అన్ని బిల్డింగ్స్ కంప్లీట్ చేసాం. ప్రతి ఒక్క విలేజ్లలో పోల్స్ వేసాం, లైట్లు వేసాం. మేడం గారు ముఖ్యంగా ఎంఎస్ పాలెం, మీరాసాపాలెం దత్తత తీసుకొని ఆ ఊర్లో ఇంతవరకు రోడ్లు లేవు, ఏమీ లేవు. అలాంటి ఊర్లో ప్రతి ఒక్క వీధి చిన్న వీధులు కూడా లై రోడ్లు వేసి లైట్లు వేసి అక్కడ దాదాపు ఒక యాభై ఐదు ఇండ్లు కట్టించి ఇంకా నలభై ఐదు ఇండ్లు మళ్ళీ శాంక్షన్ చేసి అవి కూడా కట్టడం జరుగుతున్నది. మా పంచాయతీని నెంబర్ వన్గా చేసిన మేడం గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై రోజమ్మ.
అందరికీ నమస్కారం. ఈసారి మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం కావాలని చాలా కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మన మైనార్టీలకి ఏడు సీట్లు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే సీట్లు. అదేవిధంగా మన మైనార్టీలకి ప్రతి ఒక్క మసీదులకి అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈసారి మన జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుంటాం. అదేవిధంగా నగిరి మండలం వీకేఆర్పురం పంచాయతీ మన రోజమ్మని రెండు వేల ఇరవై నాలుగులో హ్యాట్రిక్ చేయాలనేసి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన రోజమ్మ మన ఊరికి మిరాసాపాలెంకి యాభై నాలుగు ఇల్లు శాంక్షన్ చేయించినారు జగనన్న కాలనీ. అదేవిధంగా పోల్స్లు, లైట్లు, సిమెంట్ రోడ్లు చేయించినారు. అది కూడా నలభై ఐదు ఫ్లాట్లు కూడా ఇచ్చినారు. అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకొకటి ప్రత్యేకత ఏమంటే మన రోజా మేడం గారు ఇరవై మూడు లక్షలు మన ఊరు మసీదుకి మిరాసాపాలెంకి శాంక్షన్ చేసినారు. అది పెద్ద మేడంకి thank you చెప్తా ఉన్నాం.
మాట్లాడు.
నమస్కారం. మన రోజమ్మ గారు రెండు వేల పద్దెనిమిదిలో మన ఊరికి దత్తకు తీసుకున్నారు. దత్తకు తీసుకున్న తర్వాత ఆ ఊర్లో వాటర్ లేకుండా చాలా సమస్యగా ఉండింది. దత్తకు తీసుకుని ఆమె బోర్ వేసి చాలా చక్కగా చేసింది. మన ఊరు ప్రజలు మొత్తం ఆమెకి రెండు వేల ఇరవై నాలుగులో బంపర్ మెజారిటీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించని కోరుకుంటున్నాం. జై జగన్, జై రోజమ్మ.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్కే రోజమ్మ గారిని అది అత్యధిక మెజారిటీతో మా పంచాయతీ గ్రామ పరిధిలో ఉన్న ఏడు హ్యాబిటేషన్లు ఖచ్చితంగా బంపర్ మెజారిటీతో గెలిపిస్తామనేసని మేము కోరుకుంటున్నాము. అంట అలాగనే జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై నుంచి నూట యాభై సీట్లు లోపుగా తిరిగి సీఎం అవుతారని మా నమ్మకంతో మా పంచాయతీ పరిధిలోని రాష్ట్ర పరిధిలో ఉండే అన్ని గ్రామస్తులు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయశక్తులా మేము సమిష్టిగా కృషి చేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామనేసి అని పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామ పరిధిలో ఉన్న అందరూ మేము కోరుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్, జై రోజమ్మ, జై జై రోజమ్మ.
జై రోజమ్మ. దగ్గర
అందరికీ నమస్కారం. మా నగిరి కాన్స్టిట్యూషన్లో ఎప్పుడు కూడా చరిత్రలో మొన్న రోజమ్మ గారికి వచ్చిన జన సమూహం వాళ్ళే ఆశ్చర్యపడేటట్టుగా ప్రతి ఇంటికి వచ్చినారు ఒక్కొక్కరు. అంటే మా జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు పథకాలు మా రోజమ్మ మా కాన్స్టిట్యూషన్లో ఎప్పుడు కానీ నిద్ర ఆహారం లేకుండా అంత ఇదిగా పనిచేశారు కాబట్టి అంత జనం వచ్చారు. ఈసారి ఈసారి ఇంచుమించు ఒక ఇరవై ఓట్ల మెజారిటీతో గెలిపిస్తాం, ఇరవై వేల ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని మేమంతా కూడా కృషి చేస్తాం.
ఇరవై వేల ఓట్లు.
జై రోజమ్మ.